వాళ్ళ ఆనందం చూసారా, నించుంటారు. తర్వాత ఎలా ఉంటారు కానీ బొకేలు బట్టి మాత్రం బ్రహ్మాండంగా నించుంటారు. వీళ్ళు ఎక్కడ పడిపోతారని భయం వేస్తుంది.
నేను ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నానండి, ఎందుకంటే ఈరోజు మా అమ్మాయి ఇండియా నుంచి వస్తున్నది. అయితే ఇక్కడ ఆఫ్రికా ఉగాండాలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, దాని పేరు ఎంటేబే అన్నమాట. Entebe international airport. అది అసలు ఎలా ఉంటుంది అందరూ అనుకున్నారు కదా, అసలు ఆఫ్రికా చాలా పూర్ కంట్రీ, అసలు అక్కడ ఏమి ఉండవు, డెవలప్ అవ్వలేదని అంటుంటారు కదా. సో ఇక్కడ ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుంది అని చూపించాలని చెప్పి అనుకుంటున్నాను. అంటే దాన్ని బట్టి మీకు అసలు ఇక్కడ ఆఫ్రికా కంట్రీస్ ఎలా ఉంటాయి అని చెప్పి అట్లీస్ట్ ఎయిర్పోర్ట్ చూసినా కన్నా చాలా మంది ఒపీనియన్ మారుతుందని. అందుకని నేను ఈవేళ ఇప్పుడైతే ఎలాగో ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను, మా అమ్మాయి ఇండియా నుంచి వస్తుంది. సో అదే పనిలో నేను ఎయిర్పోర్ట్ని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. కాకపోతే ఇది చాలా దూరము, సిటీకి చాలా దూరంలో ఉంటుంది. ఇది ఎంటెబే, నేను లాస్ట్ వీడియోస్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదండి, ఆ టెంపుల్కి కొంచెం దగ్గరగా ఉంటుంది అనమాట. అండ్ మా ఇంటి నుంచి ఇంచుమించు నాకైతే వన్ అవర్ పైనే పడుతుంది. బట్ ఎయిర్పోర్ట్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. దీన్ని నాకు ఫస్ట్లో నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఒక్కదాన్నే ట్రావెల్ అయ్యి వచ్చాను, ఎందుకంటే నాకంటే ముందే మా హస్బెండ్ వచ్చేసారు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఏ ఎక్కడికి అని చెప్పి అడిగారు, టికెట్ ఉన్నా కూడా నేను ఉగాండా అని చెప్పాను. ఉగాండా అంటే ఉండదు అనమాట, ఇది ఎంటెబే ఎయిర్పోర్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ తర్వాత తెలిసింది నాకు అది ఎంటెబే అని చెప్పాలని. బాగా గుర్తుపెట్టుకుని చాలా ఈజీగా ఉంటుంది, ఏంటిబే అన్నట్టుగా ఉందన్నమాట ఎంటెబే పేరు కూడా. సో నేనైతే ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను, మీకు అందరికీ చూపించే ప్రయత్నం చేస్తానండి. ఈ ఎంటెబే రావడానికి ఎంటెబే కంపాలా చాలా రోడ్లు అయితే ఉన్నాయి. అంటే ఎక్స్ప్రెస్ హైవేని యూజ్ చేయొచ్చు, లేదు నార్మల్గా మామూలు వే కూడా రావచ్చు. సో ఈరోజు అయితే మేము మామూలుగా ఎక్స్ప్రెస్ హైవే నుంచి రాలేదు. అసలు ఈ రోడ్లు అవి భలే ఉంటాయి, చల్లగాలికి నిద్ర వచ్చేస్తుంది నాకైతేని. అసలు బయట చాలా ఎండగా ఉంది, కానీ మనకు లోపల కూర్చుని ఎలా కారులో కారు మూవ్ అవుతుంటే అసలు ఎంత చల్లగా ఉందో, నిద్ర వచ్చేస్తుంది నాకైతేని. నీట్గా ఉంటాయి రోడ్లు, పొద్దున్నే తుడిచేస్తారు ఇక్కడ. అసలు ఎక్కడ రోడ్డు మీద చెత్త అవి వేసామంటే మొత్తం వెనకాల మనకు పోలీసులు రిసిప్ట్ పట్టుకొచ్చేస్తారు, ట్రాఫిక్ కానిస్టేబుల్ అయితేని. ఏమీ వేయకూడదు రోడ్డు మీద అయితేని. అందుకని మేము కారులో కవర్ పెట్టుకుంటాం, డస్ట్ ఏమన్నా ఉంటే కనుక ఇంక అందులో వేసుకుని ఇంటికి వెళ్ళాకనో లేకపోతే ఎక్కడెక్కడ డస్ట్బిన్ ఉంటాయి అలాంటి చోట్ల డస్ట్బిన్ అన్నా వేసేస్తుంటాం. ఎయిర్పోర్ట్కి వెళ్తుంటే ఇక లేక్ విక్టోరియా అయితే మనకు వస్తుంది. ఎంత అసలు ఎంత బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్ అంటే నిజంగా ఇది. చూసారా విక్టోరియా, ఇది దాటుకుని ఇంక ఇది వస్తే ఇంకా ఎయిర్పోర్ట్ వచ్చేసినట్టే దగ్గరికి. మాకు అదే గుర్తు అనమాట, ఇది వచ్చేసిందంటే ఆ ఎయిర్పోర్ట్ వచ్చేసింది, ఎయిర్పోర్ట్ వచ్చేసింది అనుకుంటాం.
ఎంత గ్రీనరీగా ఉంది, నేచర్ ప్రకృతి ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది. ఇది పెద్ద రెస్టారెంట్ ఇక్కడ చక్కగా బీచ్ ఒడ్డునే పెట్టేశారు ఇక్కడ. సో ఇంక ఇట్లా మనకైతే ఇంకా ఎంటర్ అయిపోయాం మేము ఎయిర్పోర్ట్ దగ్గర దగ్గరికి ఎంటర్ అవుతున్నాము, అయిపోలేదు. దగ్గరకు వచ్చే కొద్దీ ఇట్లా చక్కగా ఎంత నీట్నెస్ మాత్రం బాగా ఉంటుంది అసలు, బాగా మెయింటైన్ చేస్తారు. ఆ విషయంలో మాత్రం బాగా అప్రిషియేట్ చేయాల్సిందే ఇవన్నీ. ఎక్కడ ఎంత వేసారు కాగితం కానీ, మరి అదేంటి ఇన్ని చెట్లు ఉంటాయా, ఆ చెట్ల ఆకులు కూడా ఎక్కడ రోడ్డు మీద కనిపించవు పడిపోయినట్టు, కానీ నీట్గా ఉంటాయి. మరి ఉగాండాలో చెట్లు ఆకులు రాలో ఏంటో కింద. మరి అంతే కదండి, చెట్లు ఆకులు ఉండాలి కదా అసలు, లేకపోతే ఎప్పటికప్పుడు తుడిచేయడానికి మరి జనాలు కనిపించరు, ఎప్పుడు తుడుస్తున్నట్టుగాను కనబడరు మరి. కానీ రోడ్డు మీద ఆకులు ఉండవు, ఏంటో మరి వింత ఏదో ఉంది, తెలుసుకోవాలి ట్రిక్ ఏదో. ఏవో ప్రైవేట్ జెట్లు ఇవి, ఇవన్నీ కూడా మనకి ఇండియాలో ఆటో ఉన్నట్టుగానే ఇక్కడ బోడా బోడా అని చెప్పి బైకులు ఉంటాయి, అవి కూడా ఇలా లైన్ గా పెట్టినట్టు ఈ ఫ్లైట్లు కూడా చక్కగా లైన్ గా పెట్టేసేసారు. ఇక్కడ కార్ పార్కింగ్ కి టోల్ గేట్ అన్నమాట. ఇక్కడ మనం కార్ పార్కింగ్ కి టికెట్ తీసుకోవాలి. టికెట్ పే చేస్తే ఇన్సైడ్ చేయొచ్చు ఎయిర్పోర్ట్ లో. సో ఇక్కడేమో టికెట్ తీసుకుంది ఎంటర్ అవ్వడానికి. సో అట్లా బటన్ ప్రెస్ చేస్తే టికెట్ వచ్చేస్తే వెళ్ళిపోవచ్చు. మొత్తానికి ఎంట్రీ వచ్చేసింది మాకు ఎయిర్పోర్ట్లోకి వెళ్ళడానికి. కార్ పార్కింగ్ కూడా స్టాఫ్ పార్కింగ్ ఒక చోట, మళ్ళీ ఎయిర్పోర్ట్ ట్యాక్సీలన్నీ ఒక చోట. సో ఇవన్నీ ఎయిర్పోర్ట్ ట్యాక్సీలే, ఇక్కడే ఎయిర్పోర్ట్ ట్యాక్సీలు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ Entebe International Airport అయితే వచ్చేసాను నేను. చూసారు కదా, Entebe International Airport Uganda. ఇది మొత్తం అయితే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వ్యూ ఇట్లా ఉంటది. ఇప్పుడు మా అమ్మాయి వస్తుంది కాబట్టి నేను ఓన్లీ అరైవల్స్ దగ్గరికి అయితే వచ్చాను. చూడొచ్చు అసలుకి ఎలా వెయిట్ చేస్తున్నారు ఒక్కొక్కళ్ళని. ఇక చైర్స్ ఉన్నా కూడా పాపం కింద కూర్చుని మరీ వెయిట్ చేస్తున్నారు. అసలు వీళ్ళు welcome చెప్పడానికి భలే నించుంటారు. తర్వాత ఎలా ఉంటారు కానీ బొకేలు పెట్టి మాత్రం బ్రహ్మాండంగా నించుంటారు ఒక్కొక్కళ్ళు. అసలు వాళ్ళ ఆనందం చూసారా? అయ్యో డాన్సులు.
వీళ్ళు కొద్ది స్టడీస్ కి వెళ్తుంటారు, అలాగే కొంతమంది వర్క్ వెళ్తారు. Welcome. వస్తున్నారంట. వీళ్ళు ఎక్కడ పడిపోతారని భయం వేస్తుంది అసలు, వీళ్ళు తెప్పించి తగలయ్యని పట్టుకుని తిప్పి తిప్పి పడేసేలాగున్నారు. హాయ్. ఫ్లైట్స్ బాగా రిచ్ పీపుల్, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇంకా వీళ్ళందరూ పర్సనల్ ఫ్లైట్స్ అన్నమాట. ఇవన్నీ జెట్లు. ఓ ఎన్ని ఉన్నాయో అసలు. ఆటో స్టాండ్ లో ఆటోలు పార్క్ చేసినట్టుగా పార్క్ చేసే రకంగాని. దగ్గరికి వెళ్ళడానికి ఉండదు అనుకుంటా, రోడ్డు మీదకే ఉన్నాయి. టోల్ ప్లాజా వస్తుంది,
దానికి డబ్బులు కట్టారో మనం కట్టుకోవాలి.
టోల్ ప్లాజా వస్తుంది. ఇక్కడ మనం ఇక్కడ తీసుకుంటే ఎక్స్ప్రెస్ హైవే యూజ్ చేసి వెళ్ళొచ్చు మన ఎయిర్పోర్ట్ కి అయితేని. ఎయిర్పోర్ట్ ట్యాక్సీ వెళ్ళిపోతుంది మా పక్కనే. ఎయిర్పోర్ట్ ట్యాక్సీ ఉంటాయి. ఇవి క్యాబ్ లాగా అనమాట, మనం క్యాబ్ లా బుక్ చేసుకుంటాం. ఇది.